ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. రేపే డిసెంబర్ 1 సోమవారం ఏకాదశి, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ ఏకాదశిని మోక్షద ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఏకాదశిని పేరులోనే మనకు అర్థం ఉంటుంది. మనం చేసినటువంటి పాపాలకు, తెలిసి తెలియక చేసినటువంటి కర్మల నుంచి మనం మోక్షం పొందేటువంటి రోజు కాబట్టి ఈ రోజును మోక్షద ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజున శివకేశవులను ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. సోమవారం అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. అలాగే ఏకాదశి అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. కాబట్టి ఈ ఏకాదశి రోజున ప్రత్యేకంగా శివకేశవులను పూజిస్తూ ఉంటారు. అందులోనూ ఈరోజు తారీఖు కూడా మనకి డిసెంబర్ 1వ తారీఖు కాబట్టి మనం చేసే పూజలకు రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. మరి ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా మీరు చేసేటువంటి పూజలకు ఎటువంటి ఉపయోగం, ఎటువంటి ఫలితం అనేది లేకుండా చాలా రకాలుగా ఇబ్బందుల పాలవ్వాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ముఖ్యంగా చేతిల్లో చిల్లి గవ్వ కూడా లేకుండా నరకం అనుభవించవలసిన దుస్థితి, జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. చాలామంది కూడా మనం ఏంటంటే దీపారాధన అయితే చేస్తూ ఉంటాము, కానీ మనం చేసే పూజలు అవన్నీ కూడా దైవానికి చెందుతున్నాయా లేదా అనే విషయం మనకు అర్థం కాదు. దైవానికి చెందటం లేదని చెప్పేసి మనకు కొన్ని కొన్ని ఏదైనా అంటే భయంకరమైనటువంటి సమస్యలు, నష్టాలు, కష్టాలు ఇలాంటివి వచ్చినప్పుడు మనం అనుకుంటూ ఉంటాము, మేము చేసే పూజలు ఆ దైవానికి చెందటం లేదు, అందుకే మాకు ఈ రకంగా బాధలు వస్తున్నాయి అని చెప్పి. అలా జరగడానికి కారణం ముఖ్యంగా ఆడవాళ్ళు తెలిసి తెలియక చేసేటువంటి ఈ కూరల విషయంలో పొరపాటు వల్లనే ముఖ్యంగా జరుగుతుంది. కాబట్టి మీరు చేసేటువంటి పూజలు ఆ దైవానికి చెంది పుణ్యం కలగాలి, మనకున్నటువంటి సమస్యల నుంచి బయటపడాలి అంటే కూరల విషయంలో చాలా ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మనం చేసే నియమ నిష్టలతో పాటుగా ఈ కూరల విషయంలో కూడా జాగ్రత్త అనేది తప్పనిసరి. కూరలు అనగానే నాన్ వెజ్ తినకూడదు అని చెప్పేసి చాలామంది పొరపడుతూ ఉంటారు. నాన్ వెజ్ తినకూడదు అన్న విషయం అందరికీ తెలిసిందే కానీ వెజ్లో అంటే కూరల్లో కూడా కొన్ని రకాల కూరగాయలు అనేటివి ఇలాంటి ప్రత్యేకమైనటువంటి తిథుల్లో ఉండకూడదు, తినకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పబడడం జరిగింది. కాబట్టి ఈ మోక్షద ఏకాదశి రోజున మీరు ఈ కూరను ఎట్టి పరిస్థితుల్లో కూడా వండొద్దు, తినొద్దు. అలాగే మీరు తినాల్సిన కూరను కూడా నేను చెప్తాను. ఇప్పుడు ఇంకా మీరు పూజ ఎలా చేసుకోవాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఏమి చేయకూడదు, ఇవన్నీ కూడా చక్కగా మన వీడియో వింటే వివరంగా అర్థమవుతాయి. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి కొంతమంది చేరడానికి కోసము. మరి డిసెంబర్ 1వ తేదీన మనకు సోమవారముతో కూడుకొని ఈ మోక్షద ఏకాదశి వచ్చింది. 1వ తారీఖు అనగానే అందరూ కూడా అంటే నెల మొత్తం కష్టపడి ఆ ఫస్ట్ తారీఖు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ రోజున శాలరీ ఇస్తూ అంటే జీతాలు డబ్బులు వస్తాయి చేతికి అని చెప్పేసి ఆ కష్టాన్నంతా కూడా మర్చిపోయి ఈ రోజు కోసం అయితే ఎదురు చూస్తుంటారు. ఆ డబ్బు అనేది చేతికి అందడం, అది చూసి చాలా సంతోషపడటము, కుటుంబంలోనే మనకు కావలసిన అవసరాలన్నింటినీ కూడా తీర్చుకోవడం కోసం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాము. కాబట్టి ఆ 1వ తారీఖు మనం చేసే పూజలు ఏవైతే ఉంటాయో అవి మనకు నెల మొత్తానికి కూడా చాలా శక్తిగా ఒక శక్తిని ఉపయోగిస్తూ ఉంటాయన్నమాట. అంటే వచ్చిన డబ్బును వచ్చినట్టుగా నీటిలాగా వృధాగా అయిపోకుండా కాస్తో కూస్తో మన కుటుంబం కోసం పొదుపు చేసుకునే విధానంగా కూడా అయితే ఉపయోగపడుతుంటాయి. ప్రత్యేకంగా సోమవారాలు అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనటువంటిది రోజు. శివుడికి ఎంతో ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే ఏకాదశి అంటే మార్గశిర మాసంలో ఈ మోక్షద ఏకాదశి వస్తుంది. ఆ రోజున ఏంటంటే శ్రీహరిని ఆరాధించడం, ఉపవాసం ఉండడం ద్వారా మోక్షాన్ని పొందవచ్చు. మీకు శక్తి ఉంటే ఉపవాసం ఉండవచ్చు. శక్తి లేని వాళ్ళు మీరు చక్కగా మీరు పాలు, పండ్లను ఇలాంటి వాటి తీసుకుంటూ ఒక పూట ఉపవాసం చేసి ఒక పూట భోజనం అనేది చేయవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదండి. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో ఏకాదశిని మోక్షద ఏకాదశి అంటారు. ప్రతి ఏటా కూడా మార్గశిర మాసంలో మోక్షద ఏకాదశి వస్తుంది. ఆ రోజున ఏంటంటే మనకి ఈ రోజున సోమవారంతో కూడుకొని వచ్చింది కాబట్టి శివకేశవులను ఆరాధించటం వలన మనకు కోటి జన్మల పుణ్యం ఫలితం అనేది కలుగుతుంది. ఈ సంవత్సరం ఏకాదశి సోమవారంతో వచ్చింది కాబట్టి శివుడు, విష్ణుమూర్తి ఇద్దరి యొక్క ఆరాధన చాలా ఫలించబోతుంది. అలాగే ఈ రోజున గీతా జయంతి కూడా జరుపుకునేటటువంటి ఆ యొక్క విశేషం కూడా ఉందని చెప్పి మనకు శాస్త్రాలు చెప్పబడడం జరిగింది. ఈ రోజున మీరేం చేస్తారు అంటే చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని ఇల్లు తుడిచే నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పును వేసుకొని ఆ యొక్క నీటితో ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన ఇంట్లో ఉన్నటువంటి క్రిములు, పురుగులు ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా నశిస్తాయి. అంతేకాకుండా మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ శక్తి, నలుగురు దిష్ట అవన్నీ కూడా తొలగిపోతాయి. చిన్నపిల్లలు ఇంట్లో కింద పడినవి గబుక్కున నోట్లో పెట్టుకుంటూ ఉంటారు. దాని వలన అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ఇలా ఉప్పు నీటితో తుడవడం వలన మనకు ఆరోగ్యపరంగా అలాగే పరిహార పరంగా కూడా చాలా మంచిదన్నమాట. అలా ఇంటిని తుడుచుకోవడము, గుమ్మానికి బయట చక్కగా శుభ్రంగా నీటితో కడుక్కొని చక్కగా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకోవాలి. మనకి పల్లెటూళ్ళలో అయితే ఆవు పేడతో కల్లాపు చల్లుకోవడము, చక్కగా బియ్య పిండితో ముగ్గులు వేసుకోవడము, పసుపు కుంకుమలు చల్లుకోవడము. అసలు పల్లెటూర్లలో మన పెద్దవాళ్ళు అంటే అమ్మమ్మలు కానివ్వండి, నాయనమ్మలు కానివ్వండి, వాకిళ్ళు చూసినప్పుడు ఎంత కళకళలాడుతూ ఉండేవండి. ఆ వాకిట్లో చక్కగా అలా కూర్చొని అలా ఆరు బయట మంచం వేసుకొని అలా పడుకోవడం కానీ, సాయంత్రం పూట ఈ తెల్లవారుజామున వారు వేసే ముగ్గులు, ఆ చక్కగా పేడ కల్లాపులు, పసుపు కుంకుమలు ఆ వాకిళ్ళ వైపు చూస్తూ ఉంటే అలాగే చూస్తూ ఉండాలనిపించేది. అంత ప్రశాంతంగా ఉండేదన్నమాట. ఆ రోజును మళ్ళీ మనకు కరువాయి అని చెప్పుకోవచ్చు. చక్కగా మనం ఎట్లాగైనా సరే చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. చక్కగా పుష్పాలతో అలంకరణ చేసి విష్ణుమూర్తి, లక్ష్మీదేవికి, అలాగే శివుడు, పార్వతీదేవికి ఇలా ఇంట్లో చక్కగా దేవుడి ముందర దీపారాధన పెళ్ళ పుష్పాలతో చేసుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. జీవితంలో శాంతి, శ్రేయస్సు, మోక్షాన్ని కూడా పొందవచ్చు అని చెప్పి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. మరి ఈ రోజున మనం చేసే పూజలకి ప్రతిఫలం కలగాలి అంటే వండకూడని కూరల్లో మొట్టమొదటిది ఏంటంటే పొట్లకాయ. మనకి సోమవారంతో కూడుకొని ఈ ఏకాదశి వచ్చింది కాబట్టి ఈ రోజున పొట్లకాయ కూరను పొరపాటున కూడా వండడం కానీ తినడం కానీ చేయకూడదు. కాదు కూడదని తింటే మాత్రం కోరి కోరి కష్టాలను కొనుక్కొని మరీ తెచ్చుకున్నటువంటి వారు అవుతారు. ఎందుకంటే మనకి పొట్లకాయ శివుడి మెడలో ఉన్నటువంటి నాగేంద్ర స్వామి రూపాన్ని కలిగి ఉంటుంది కాబట్టి ఈ పొట్లకాయ కూరను వండటం వలన, తినడం వలన, కట్ చేయటం ఇవన్నీ కూడా మనకు కష్టాలను కొనుక్కొని తెచ్చుకున్నట్టుగా అవుతుంది. కాబట్టి పొరపాటున కూడా ఈ పొట్లకాయ కూరను రేపు ఈ మోక్షద ఏకాదశి రోజున వండినా తిన్నా కూడా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి వండవద్దు. ఇక రెండవది వచ్చేటప్పటికి కాకరకాయలు. ఈ కాకరకాయలు మనం చూసుకున్నట్లయితే గరుకుగా ఉంటాయి, అలాగే చేదును ఇస్తూ ఉంటాయి. కాబట్టి మరి ఈ రోజున చక్కగా దీపారాధన చేసుకొని నోటిని తీపి చేసుకుంటూ ఉంటాము. ఈ రోజున మరి చేదుగా ఉన్నటువంటి కాకరకాయను వండుకోవడం వలన మన జీవితంలోనే ఈ కష్టాలు అంటే సమస్యలు ఇవన్నీ కూడా చేదుగా ఉండి చేదు నిజాలు ఇలాంటివన్నీ కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ రోజున కాకరకాయను కూడా వండొద్దు, తినొద్దు. చక్కగా నోటిని తీపి చేసుకున్న ఈ సందర్భంలో నోటిని అలాగే ఉంచుకుందాము. కానీ ఈ కాకరకాయ చేదు ఏదైతే ఉంటుందో అది నోటిని తగలకుండా ఉండడమే మంచిది. కాబట్టి కాకరకాయను వండొద్దు. ఇక తర్వాత బెండకాయలు. ఈ బెండకాయల్లో కూడా రేపు సోమవారం ఏకాదశి రోజున వండొద్దు. బెండకాయ ఏంటంటే మనకు వచ్చి జిగటగా ఉంటుందన్నమాట. ఏకాదశి అంటే పాలు పొంగిస్తుంటారు, పాలతో చేసిన పాయసం చేస్తూ ఉంటారు, ఇలాంటివి చేస్తూ ఉంటారు. అవి మనకేంటంటే ఈ బెండకాయ జిగట పదార్థం ఎప్పుడైతే ఆ పాలకు పెరుగు తగులుతుందో విరిగిపోతాయి అన్నమాట. విరిగిపోయినప్పుడు మన జీవితంలో ఏంటంటే ఈ సుఖాలు దూరమైనట్టుగా అలా ఉంటాయి. కాబట్టి బెండకాయలు కూడా వండొద్దు, తినొద్దు. అలాగే కోడిగుడ్డు చాలామంది శాకాహారంగా భావిస్తూ ఉంటారు, కానీ కోడిగుడ్డు మాంసాహారమే కాబట్టి రేపు ఈ సోమవారం రోజున కోడిగుడ్డును కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమ్లెట్ రూపంలో కానీ గుడ్డు రూపంలో కానీ ఏ రకంగా కూడా వండటం కానీ తినడం కానీ చేయవద్దు. కాదు కూడదని తింటే మాత్రం మీరు కోరి కోరి కష్టాలను కొనుక్కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. మీరు చేసేటువంటి ఆ యొక్క దీపారాధన ఏదైతే ఉంటుందో ఆ దీపారాధన దైవానికి చెందకుండా మనకు మధ్యలోనే ఆగి చాలా రకాలైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు వచ్చేలాగా చేస్తాయి. గ్రహాలు వ్యతిరేకంగా మారి మనకి ఇంకా జీవితంలో అంటే శని సమస్యలు, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, భార్యాభర్తల మధ్య గొడవలు, డబ్బు సంపాదించినా కూడా నిలబడకపోవడము, అప్పుల సమస్యలు, ఇలాంటివన్నీ కూడా వచ్చే ప్రమాదం ఉంది, అవకాశం ఉంది. ముఖ్యంగా వాహన గండాలు ఇలాంటివి చాలా మంది మొదలు చూస్తున్నాడు. అలాంటి వారు కూడా మనకు రాకుండా ఉండాలి అంటే, మూడు చేసే పూజ దైవానికి చెందాలి అంటే ఈ కూరల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వండడం కానీ తినడం కానీ చేయకూడదు. చేస్తే మాత్రం ఖచ్చితంగా సమస్యలు అనేవి ఎదురవుతాయి. అలాగే పుట్టగొడుగులు ఉంటాయి కదండి, పుట్టల మీద మొలుస్తాయి కాబట్టి వీటి పీక్కొచ్చుకొని వండుకుంటూ ఉంటారు శాకాహారులే. కానీ ఇవి మనకి పుట్టల మీద మొలుస్తూ ఉంటాయి కాబట్టి రేపు వీటిని కూడా వండడం కానీ తినడం కానీ చేయవద్దు. ఎందుకంటే సోమవారం మనం శివుడికి కూడా పూజ చేసుకుంటాం కాబట్టి ఇవి ఈ పుట్టగొడుగులు కూడా వండొద్దు. ఇక వీటితో పాటుగా నాన్ వెజ్ చికెన్ కానీ మటన్ కానివ్వండి, లెగ్ పీసులు, అలాగే మనకి బేకరీ ఫుడ్స్, కేక్స్ కానివ్వండి, నూడిల్స్ కానివ్వండి, ఇలా నాన్ వెజ్తో చేసిన సీ ఫుడ్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఏవి కూడా మీరు ఇంట్లో పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఇంట్లోనే కాదు బయటకు వెళ్ళినా కూడా రెస్టారెంట్స్లో కానీ హోటల్స్లో కానీ అక్కడ తిన్నా కూడా మనం ఇంట్లో వండుకోక తినకొచ్చులే అని చెప్పి అనుకుంటుంటాం. మరి ఇంట్లో వండకపోయినా బయట తిన్నా కూడా తిన్నట్లే లెక్క అవుతుంది. ఒక్కరు తిన్నా కూడా అది కుటుంబం మొత్తం కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. అంటే సమస్య అనేది ఎప్పుడు కూడా తినంగానే మనకు రాదు. అది ఎప్పుడు ఏ రూపంలో మనకి ఎలాంటి సమస్యలు మనకి వచ్చి పడతాయి అనేది మన కనీస ఊహ కూడా అందనమాట. దైవం ద్వారా ఆట అనేది చాలా ప్రమాదకరం. కాబట్టి ఎప్పుడైనా సరే దైవం విషయంలో మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు కొట్టే దెబ్బకు మనం కోలుకోవడం అనేది కూడా చాలా చాలా కష్టం అన్నమాట. మనం పూజలు చేయడం నమ్మకంతో ఉండడము, భక్తి శ్రద్ధలతో ఉండడము, నియమ నిష్టలు ఖచ్చితంగా మనం ఆచరించడము, ఇలాంటి పొరపాట్లు అనేటివి తెలిసి కూడా మనం చేస్తే అవి చాలా ఇబ్బందులకు వస్తాయి. కాబట్టి ఇలాంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. చక్కగా రేపు ఈ పొరపాట్లు చేయకుండా మీరు ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీకు దగ్గరలో శివాలయం కానివ్వండి, విష్ణు ఆలయం కానీ ఉంటే చక్కగా అక్కడికి వెళ్ళేసి చక్కగా దీపం మీ యొక్క గోత్రనామాలు అవన్నీ చెప్పించుకొని అభిషేకాలు చేయించుకోవడం, పూజలు చేయించుకోవడం, శివాలయం ఉంటే చక్కగా శివలింగానికి అభిషేకం చేసుకోవడం, మారేడు దళం మీద దీపం వెలిగించడం, ఇలాంటివన్నీ కూడా చేస్తే మంచిది. పుణ్య ఫలితం కూడా కలుగుతుంది. ఇలాంటి పొరపాట్లు చేయవద్దు. అలాగే ఉల్లి వెల్లుల్లిని వీటిని కూడా తినొద్దు, అల్లాన్ని కూడా తినొద్దు.
కూరల్లో వేసుకోకుండా అలా ఉంటేనే మంచిది. రేపు తినాల్సిన కూర ఏంటంటే బీరకాయ కూరను వండుకో తింటే చాలా మంచిది. నేతి బీరకాయ కావచ్చు, మామూలు బీరకాయ కావచ్చు, చక్కగా మన కోసం సోమవారం ఏకాదశితో కూడుకొని వస్తుంది కాబట్టి పాలు పోసి ఈ బీరకాయ కూరను మీరు వండుకొని తినండి, మీకు చాలా మంచి జరుగుతుంది. ఆ శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలిగి లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. మీరు చేసేటువంటి ఆ యొక్క పూజకు మంచి సంపూర్ణమైనటువంటి ఫలితం కలిగి మీరు కుబేర్లుగా మారుతారు. కాబట్టి బీరకాయ కూరను వండుకోవచ్చు, పప్పులు ఇలాంటివి కూడా వండుకోవచ్చు. ఇక రేపు మీరు ఆవు అంటే గోమాతలో మనకు ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి గోమాతకు ఆహారంగా ఏదైనా తినిపిస్తే చాలా మంచిది. గోమాత పూజ చేసుకోవడం చాలా మంచి కలుగుతుంది. కాబట్టి మీకు రేపు గోమాత కనిపిస్తే తప్పకుండా పచ్చి గడ్డిని కానివ్వండి, లేదంటే ఏదైనా కూరగాయలు కానివ్వండి, ఇలాంటివి తినిపించడం వలన చాలా మంచి జరుగుతుంది. ఈ మోక్షద ఏకాదశి రోజున తులసిని అంటే తులసి మొక్కను పూజిస్తే చాలా మంచిది. ఆనందము శ్రేయస్సును పొందవచ్చు. ఈ మోక్షద ఏకాదశి రోజున మర్చిపోకుండా తులసి మొక్క ఎదుట ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అలాగే 21 సార్లు ప్రదక్షిణ చేసుకోండి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, విష్ణు అనుగ్రహాన్ని కూడా పొందడానికి వీలవుతుంది. ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల సమస్యల నుంచి బయటపడవచ్చు. కాబట్టి ఈ రోజున గోమాత పూజ అలాగే తులసి పూజ అనేది మీకు చాలా మంచిది కలిగిస్తుంది. ఈ మోక్షద ఏకాదశి రోజున శివుడిని, విష్ణువును, లక్ష్మీదేవిని ఆరాధిస్తే చాలా మంచిది. అలాగే మనకు కనకధార సూత్రము శ్లోకాలను పఠించటం వలన మంచి జరుగుతుంది. అలాగే ఈ రోజున తాళ్ళకు నూనె రాసుకోవడం, జుట్టు విరబోసుకోవడం, మగవాళ్ళు షేవింగ్ చేసుకోవడం కావచ్చు, గోల్డ్ కొనుక్కోవడం ఇలాంటివన్నీ చేయడం కూడా జరుగుతుంది. తప్పనిసరిగా అందరూ కూడా తలంటి స్నానం చేయాలి. పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, చక్కగా తలంటి స్నానం చేసి ఇంట్లో మీరు ఏది చేసే శక్తి లేకపోయినా ఒక చిన్న దీపాలను వెలిగించి బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా పెట్టవచ్చు. అలా చేసినా కూడా మోక్షది ఏ స్థాన మోక్షం కలిగి మీకు శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు నిండు నూరేళ్ళు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో తొలదూగుతారు. పొరపాటున కూడా నలుపు రంగు బట్టలు కుట్టుకుంటే చేతులకు మట్టి గాజులు వేసుకోవడం చాలా మంచిది. ఆడవారు పూజ చేసేటప్పుడు పసుపు రంగు వస్త్రాలు కట్టుకోవడం ఇంకా మంచి శుభ ఫలితాలు అనేది కలుగుతుంది. మెడలో నల్ల పూసలు పెట్టిన, నుదుట కుంకుమ బొట్లు, కాళ్ళకు పసుపు రాసుకోవడము ఇలాంటి నియమాలతో చక్కగా మీరు దీపారాధన చేస్తే చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ రోజున మీరు ఈ నియమాలను పాటించండి. అర్థమైంది కదండి. ఈ మోక్షద ఏకాదశి రోజున ఎలాంటి పూజ ఎలా చేసుకోవాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఏ పొరపాట్లు చేయకూడదు, ఏ కూరను వండకూడదు, అలాగే ఏ కూరను వండుకొని తినవచ్చు, ఇలాంటివన్నీ కూడా మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారు, సరిపోతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఆల్ అని బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్స్ ఓం శివకేశవాయ అని చెప్పి కామెంట్ చేయండి. ఆ శివుడి కేశవులు ఇద్దరి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఉసిరి చెట్టును కూడా తాకడం వల్ల మీకు జన్మజన్మల పాపాలు దోషాలు తొలగిపోతే, పూజ చేయలేని వాళ్ళు ఉసిరి చెట్టు తాకడం వలన మీరు పూజ చేసిన ఫలితం అయితే కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇలా చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. ఒక లైక్ ఇస్తే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదములు.